పైన కనబడే బ్యానర్లో ఉన్న ఫోటోలు అనగా మోడీ గారు,
జేసీ బ్రాండ్.
నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, జేసీ పవన్ కుమార్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు ఉన్న ఫోటోలతో ఏ స్టిక్కర్ అయినా జేసీ అన్న బ్రాండ్ ఉన్న స్టిక్కర్ ఉన్న వెహికల్ మాత్రమే అనంతపూర్లో జరిగే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ ప్రోగ్రామ్కి వెళ్ళాలా. అలా కాకుండా వేరే స్టిక్కర్ వేసుకున్న ఏ వెహికల్ అయినా సరే వెనక ముందు ఆలోచించకోకుండా ధ్వంసం చేసే అధికారం మన తెలుగుదేశ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ఉంది. ఇది గమనించి జేసీ బ్రా జేసీ బ్రాండ్ జేసీ స్టిక్కరు ఉన్న వెహికల్ను మాత్రమే అనంతపూర్కి అనుమతించబడును. ఇది మీరందరూ గమ గమనించి ముందుకు వెళ్ళగలరు.